హాయ్ అండి అందరికీ, welcome to your channel. నేనైతే ఈరోజు మాది చేపల కూర అనమాట. ఇది నేను ఎలా చేస్తానో మీకైతే ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంటాము కదా, పచ్చిమిరపకాయలు అల్లం ముక్కలు ఈ సైజులో అయితే కట్ చేసుకుంటాను అనమాట. చూడండి, వెల్లుల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు ఎందుకంటే ఫ్రెండ్స్ మనకి కూర కొంచెం గుజ్జుగా ఉంటే టేస్టీగా ఉంటుంది, అందుకోసం అయితే ఉల్లిపాయలు అయితే రెండు వేస్తాను అనమాట. నేను రెండు ఉల్లిపాయలు వేస్తే మాత్రం గుజ్జు మంచిగా వస్తుంది మసాలాలో. ఉల్లిపాయ వల్ల నీసు స్మెల్ అనేది రాదనమాట కూరకి. ఈ విధంగా అయితే వేసి నేను మిక్సీ పడతాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టేశాను. ఇట్లా నలిగితే చాలు. దీన్ని అయితే రెడీ చేసుకున్నాను కదా, పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం. చూడండి, నూనె అయితే కళాయిలో ఎక్కువ పోసుకోవాలి, కొంచెం ఎక్కువ అంటే మనం కూర వండితే సరిపోయే అంత పోసుకుంటాను అనమాట ఫస్టే. చూడండి, అంత నూనె అయితే పోసాను. నూనె అయితే కాగింది ఫ్రెండ్స్, చూసారా? ఈ నూనెలో అయితే ఒక్కొక్క ముక్క, ఎక్కువ కాదు, ఒక్కొక్క ముక్కనే వేస్తానమాట. ఆ ఒక్కొక్క ముక్క చక్కగా ఎర్రగా వేగిన తర్వాత తీసి వేరే ప్లేట్లో అయితే పెట్టుకుంటానమాట. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఎర్రగా వేయించాలన్నమాట ముక్కను. నేను చెప్పే ప్రాసెస్లో కనుక మీరు చేపల కూర చేస్తే అసలు చేపల కూర నీసు వాసన అనుకునే వాళ్ళు ఉండరు, అసలు ఎప్పుడు తినని వాళ్ళు కూడా తింటారనమాట, అంత బాగుంటుంది. ఇట్లా ఒక్కొక్క ముక్కనైతే ఫ్రై చేసుకుంటాను నేను. ఎక్కువ అన్నీ ఒకసారి వేయకూడదు, ఒక్కొక్కటి చేసేసి ఇలా ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకొక ముక్క, అట్లాగా ఇవన్నీ అయితే ఈ విధంగా అయితే ముందు ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క ఏం చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టుకుంటాను. తర్వాత కూర చేసే ప్రాసెస్ చూపిస్తాను. మీరైతే ఇలా నేను చెప్పే విధంగా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. చేపల కూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా సూపర్గా తింటారనమాట. నేను చెప్పే ఈ ప్రాసెస్ చేపల కూర కొంచెం లేటే పడుతుంది ఫ్రెండ్స్, చాలా టైం పడుతుంది, కానీ ఓపికగా చేసుకోవాలి. కానీ ఈ విధంగా చేసుకున్న తర్వాత మాత్రం మన వాళ్ళు తింటుంటే వచ్చే ఆనందం అయితే అది వేరే విషయం అనమాట. చాలా గొప్పగా ఉంటుంది మనకి వండినందుకు. మీరైతే ఓపికగా చేసి పెట్టండి అందరికీ ఈ విధమైన చేపల కూర. మీరు చేయడానికైతే కొంచెం కష్టమే అవుతుంది, కానీ మన వాళ్ళ కోసం మనం కష్టపడాలి కదా ఫ్రెండ్స్. తప్పకుండా నాలాగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఒక్కొక్క ముక్క అయితే మొత్తం అయితే వేయించటం అయితే అయిపోయింది. నాకు ప్రాసెస్ ఒక వేయించటం వరకు అయిందనమాట. చూసారు, ఇదైతే అడుగునంటింది కదా, ఇందులో అయితే కూర చేయకూడదు, మళ్ళీ టేస్టీ రాదనమాట. దీన్ని దింపేసేసి వేరే కళాయి అయితే పెట్టుకోవాలి మనం కూర చేసుకోవడానికి. నూనె ఇదే పనికి వస్తుంది, కానీ కళాయి పనికి రాదనమాట. ఒక్కో ముక్క వేగేసరికి కొంచెం నల్లగా పట్టిద్ది కదా, అదంతా మళ్ళీ కూరలో కలిస్తే తినబుద్ధి అవ్వదు అనమాట. చూడండి, మళ్ళీ వేరే కళాయి అయితే పెట్టుకున్నా నేను. నా కళాయిలు కొంచెం నల్లగా ఉంటాయిలేండి, అప్పుడప్పుడు మళ్ళీ పొయ్యి మీద కూడా వండుతూ ఉంటా కదా, అందుకే నీట్గా అయితే ఉండవు. కూర అయితే సూపర్గానే చేస్తాను చూడండి. చూసారుగా, ఈ కళాయి అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నూనె మరి ఇందాక మనం రెడీ చేసుకున్న మసాలా అయితే ఉంది కదా, దాన్ని ముక్కలు వేయించుకున్న తర్వాత ఈ నూనెలో మళ్ళీ ఇది వేయించుకోవాలన్నమాట వేరే, అది ఇది కలిపి కాదు. అప్పుడే మీరు చేపల కూర తిన్న ఫీల్ ఉండదు అనమాట. మామూలుగా నీట్గా ఉంటుంది, స్మెల్ అనేది రాదు. ఈ మసాలా కూడా ఇలా వేసేసి వేయించుకోవాలి మనం. ఇది బాగా వేగిన తర్వాతే మళ్ళీ ముక్కలు ఇందులో వేసుకోవాలన్నమాట. చూడండి, జాగ్రత్తగా ఇది కూడా ఎర్రగా వేగే వరకు అయితే వెయిట్ చేయాలి మనం. చూడండి, కలర్ అయితే వచ్చేసింది అనమాట. చూసారు కదా, ఈ కలర్ వచ్చేలాగైతే నేను వేయించుకుంటాను. తర్వాత ప్రాసెస్ చూస్తున్నారా, అందరూ చేపల కూరలో చింతపండు పులుసు పోస్తారు కదా ఫ్రెండ్స్, మేమైతే అలా పోయామన్నమాట. అంటే మనం ఊరగాయ కారం పెట్టుకుంటాం కదా, అందులో అయితే ముక్కలు రాకుండా ముక్కలు పక్కకు తీసేసి గుజ్జు వరకు వేస్తాం ఇందులో కొంచెం. చూస్తున్నారా, ఇలా అయితే వేసుకుంటామండి. దీ ఇందులో పులిపే మనకి కూరకి సరిపోతుంది. ఇందులో చింతపండు పులుసు ఏమీ అవసరం లేదనమాట. మేమైతే వేయము చింతపండు పులుసు పోయం. ఈ ఊరగాయ కారం వేస్తాం కదా, కారం అందులో పులుపు ముక్కకైతే సూపర్గా పట్టిద్ది ఫ్రెండ్స్. అయితే ఈ మసాలాలోనే వేసే వరకు అన్నీ వేస్తానన్నమాట, పసుపు కానీ ఉప్పు కానీ అన్నీ. స్పూన్ ఉంది కానీ నాకు కొలత కరెక్ట్గా అర్థం అవ్వాలంటే చేత్తో వేయాలన్నమాట. ఇట్లా అయితే అన్నీ వేసేసి ఈ మసాలాని చక్కగా వేయించుకుంటానన్నమాట. చూడండి, ఇంకా అన్నీ ఇందులో వేసే మొత్తం ఐటమ్స్ ఇప్పుడే వేసేస్తాను అనమాట. ఆ ముక్కలు వేసిన తర్వాత అయితే అసలు కదిలించను. మామూలుగా ఈ కాడ అది కాడ పట్టుకొని ఊపుతూ ఉంటాను కానీ కదిలించను. ఎందుకంటే ముక్కలు ఏ ముక్కకు ఆ ముక్కకు ఫ్రెష్గా పాడవకుండా ఉండాలంటే ఈ కదిలించి తిప్పే ప్రాసెస్ మొత్తం ఇందులోనే అయిపోవాలి. చూడండి, ఇలాగైతే మొత్తం పట్టించుకుంటాను నేను.
ఇదైతే చూడండి ఫ్రెండ్స్, ఈ కారం పసుపు ఉప్పు అన్నీ ఈ మసాలాకైతే చక్కగా పట్టేసినాయి. ఇంకా వేగటం అయితే అయిపోయిందనమాట. ఇంకా మన కూరకి సరిపడా గుజ్జు రావడానికి ఎంత వాటర్ కావాలో ఏగిన ముక్కలకి అంత వాటర్ అయితే పోసుకోవాలి ఇందులో ఏగిన మసాలాలో. చూసారు కదా, ఇదైతే బాగా మరగనివ్వాలన్నమాట. మరిగిన తర్వాత అప్పుడు ముక్కలు వేస్తాను. చూడండి, నేను పోసిన ఎసరైతే మరుగుతుందనమాట. చూసారా, వాటర్ పోయగానైతే ముక్కలు వేయకూడదు. ఈ విధంగా అయితే మరిగేటప్పుడు వేస్తే ముక్కకి చక్కగా ఉప్పు కారం పులుసు అన్నీ పడతాయి అన్నమాట. మళ్ళీ ఇట్లా ఒక్కొక్క ముక్క అయితే అందులో వేసుకోవాలి మనం వేయించిన ముక్కలు. ఇంకా గంటతో తిప్పే ప్రాసెస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకైతే ఇలా ఉడుకుతూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా తిప్పాలంటే కాడలతో ఊపడం తప్ప ఇక మనం గంటతో తిప్పే ప్రాసెస్ అయితే అయిపోయింది. ఒక ఐదు నిమిషాలకు ఒకసారి అయితే చూసారుగా ఈ విధంగా ఇట్లా ఊపుకోవాలన్నమాట. ఇంకా అదే కలుస్తుంది పులుసు అంతా. ఇంక ఇంతే, కానీ మనమైతే గంట పెట్టకూడదు ఫ్రెండ్స్. గంట పెట్టి తిప్పే ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇంకా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. నేను లేట్ అయినా పర్లేదు, చాలా టైం అయితే పడుతుంది దీనికి. కానీ మన వాళ్ళు తినేటప్పుడు వచ్చే ఆనందం చూడాలి, అది మనకి చాలా ఆనందంగా ఉంటుంది అనమాట. ఇంకా ఎంతసేపు అయినా ఇక్కడ నుంచొని ఐదు నిమిషాలకు ఒకసారి ఇట్లా ఊపుతా కలుపుకుంటా ఉండాలి, గంట లేకుండా. చక్కగా పులుసు కారం ఉప్పు అన్నీ అయితే ముక్కలకే పడతాయి ఫ్రెండ్స్. చూసారా ఎలా ఉడుకుతుందో ఫ్రెండ్స్. మనం ఊపుతూ ఉంటే ఇంకా లోపల నుంచి వాటర్ లాగా ఇట్లా పైకి వస్తూ ఉంటుంది. ముక్క మొత్తానికి సూపర్గా ఉప్పు కారం పసుపు అయితే పడుతుంది ఫ్రెండ్స్. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా అనమాట, పై మసాలా అంటారు. ఇదైతే ఒకసారి రెడీ చేసి ఉంచుకుంటాను. ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి రెడీ చేసి డబ్బాలో పోసి ఉంచుకుంటాను ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడే కాదు. చూడండి, ఇట్లాగే తిప్పుకోవాలి. మీరు ఎవరు కూడా గంట అయితే పెట్టకండి చేపల కూరలో, అప్పుడే చాలా బాగుంటుంది. కూర అయితే కూర అయితే టేస్టీగా చేపల కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. టేస్టీ కూడా బాగానే ఉంది, నేనైతే చూశాను. ప్రాసెస్ అయితే మొత్తం కంప్లీట్గా చూపించాను ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. కొంచెం ఓపిక ఉండాలి, టైం అయితే పడుతుంది నేను చెప్పిన ప్రాసెస్లో చేయడానికి. కానీ ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీరు ఇలానే చేయాలి అనుకుంటారు. ఓకేనా, బాయ్.